Welcome to Drishyam news. అగ్ని ప్రమాదంలో ఇల్లు దగ్ధమైన బాధితులకు సహాయం అందించిన కందగట్ల రామచందర్. గత మూడు రోజుల క్రితం ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో జరిగిన ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో న్యాకపు లక్ష్మి మరియు సుంకరి గంగాధర్ యొక్క ఇల్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ దురదృష్టకర సంఘటనను తెలుసుకున్న మండల భాజపా సీనియర్ నాయకులు కందగట్ల రామచందర్ స్పందించి బాధితులకి నిత్యావసర సరుకులను అందజేయడం జరిగింది. కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ జిల్లా కార్యవర్గ సభ్యులు చిలుక ప్రవీణ్, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి చిక్కల సృజన్, స్థానిక తాజా మాజీ ఎంపీటీసీ మంద సంజీవ్ హరీష్, తాజా మాజీ ఉప సర్పంచ్ వెల్మల విజయ్ రాము, మండల బీజేపీ ఉపాధ్యక్షులు నాయని లక్ష్మణ్ గౌడ్, బీజేపీ నాయకులు కంచరి ప్రదీప్, చైతన్య, ప్యాట గంగాధర్, ద్యాకం సాయారెడ్డి, కంచరి అభినవ్, ఇతర స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గత మూడు రోజుల క్రితం ఎడపల్లి మండలం జానకంపేట వాస్తవ్యురాలు యాకపు లక్ష్మి గారి యొక్క ఇల్లు ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతైన సందర్భంలో ఈరోజు వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వారికి అన్ని రకాలుగా అండగా ఉంటామని భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున భరోసా ఇస్తూ స్థానిక నాయకులతో కలిసి వారికి ఒక నెలకు సరిపడు నిత్యావసర వస్తువులను కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రమాదంపై తగిన దర్యాప్తు చేసి వారికి నష్టపరిహారానికి త్వరగా మంజూరు చేయాలని ఎంఆర్ఓ గారిని కూడా ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఆర్ఐ గారిని పంపించానండి, సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక తెప్పించుకొని జిల్లా యంత్రాంగానికి ఎంబడే నేను రిపోర్ట్ రాసి పంపిస్తాను, వారికి నష్టపరిహారం త్వరితగతిన అందేటట్లు ప్రయత్నం చేస్తానని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రమాదం దృష్టిని కూడా మా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మేడపాటి ప్రకాష్ రెడ్డి గారి దృష్టికి.